అందరికీ నమస్కారం. ఉత్తర ప్రదేశ్ రాష్ట్రంలో జరిగిన విషాదకరమైనటువంటి సంఘటనకు స్పందనగా ఒక చిన్ని కవిత. అంశం: ప్రాణాలను తీసిన పాదధూళి. అజ్ఞానమా, అంతటి విషాదానికి కారణం నీవేనా? జాలి మరిచిన మానవత్వం మట్టిలో కలగలిసినదా? జాలి మరిచిన మానవత్వం మట్టిలో కలగలిసినదా? అంధత్వం అలుముకున్న మూఢత్వం ప్రవచనాల మైకంతో రక్షణ మరిచినదా? అంధత్వం అలుముకున్న మూఢత్వం ప్రవచనాల మైకంతో రక్షణ మరిచినదా? ఆయువులను మింగిన ఆ ధూళి ఆశీర్వాదం మరిచినదా? ఆయువులను మింగిన ఆ ధూళి ఆశీర్వాదం మరిచినదా? నివురుగప్పిన నిప్పోలే, నివురుగప్పిన నిప్పోలే పాదధూళికై ఎగబడిన ప్రాణాలకి కరడుగట్టిన గాలి సోకి పాదాల కిందనే నలిగిపోయే. నివురుగప్పిన నిప్పోలే పాదధూళికై ఎగబడిన ప్రాణాలకి కరడుగట్టిన గాలి సోకి పాదాల కిందనే నలిగిపాయే. అయ్యయ్యో ఎంతటి బాధ! అంతు చిక్కని మత్తులో మునిగి, అంతు చిక్కని మత్తులో మునిగి విషాదాన్ని భుజానేసుకున్నది అమాయకత్వం. పాదధూళి పవిత్రత ప్రాణాలను హరించి ఇరుకైన దారి గుండా తిరిగిరాని లోకాలకు బాటచూపి. పాదధూళి పవిత్రత ప్రాణాలను హరించి ఇరుకైన దారి గుండా తిరిగిరాని లోకాలకు బాటచూపి మిన్నంటిన రోదనలు మిగిల్చినదా? అజ్ఞానమా, అంతటి విషాదానికి కారణం నీవే. అజ్ఞానమా, అంతటి విషాదానికి కారణం నీవే. గిర్రున తిరిగే కాలచక్రం నీడన కాసేపైనా ఆదమర్చి ఉండలేవా? గిర్రున తిరిగే కాలచక్రం నీడన కాసేపైనా ఆదమర్చి ఉండలేవా? విజ్ఞానపు అంచుల దాటికి ఆమడ దూరమైనా పరిగెత్తలేవా? విజ్ఞానపు అంచుల దాటికి ఆమడ దూరమైనా పరిగెత్తలేవా? నీ ఉనికిని చాటే ప్రయత్నంలో ఎప్పుడూ పైచేయి నీదేనా? అందుకే, అందుకే నీ దరిదాపుల్లోకి మేమే రాకుండా, అందుకే నీ దరిదాపుల్లోకి మేమే రాకుండా కాపుగాసిన తీరుగా కంట్లో వత్తులు వెలిగిస్తూ, కాపుగాసిన తీరుగా కంట్లో వత్తులు వెలిగిస్తూ జ్ఞాన వెలుగుల్లో తడిసిన జ్ఞానులుగా సమిధలై, జ్ఞాన వెలుగుల్లో తడిసిన జ్ఞానులుగా సమిధలై అజ్ఞానపు నీడలను జాడ లేకుండా తరమాలి. అజ్ఞానపు నీడలను జాడ లేకుండా తరమాలి. ధన్యవాదములు.